అందరి మనసుకు నచ్చే అందమైన ప్రేమ కథ పార్ట్ సెవెన్. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ అను చుట్టూ చేతిని వేసి అలాగే అనుని ఒక్కసారిగా ఎత్తుకుని తన ఫ్లాట్లోకి తీసుకుని వెళ్ళి కాలితో గట్టిగా డోర్ని తన్నగానే డోర్ లాక్ పడిపోతుంది. అను మాత్రం షాక్గా ప్రేమ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ప్రేమ్ కూడా కొన్ని క్షణాలు అను కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఉంటాడు. అను షాక్ నుండి తేరుకుని ప్రేమ్ వైపు కోపంగా చూస్తూ, వదులు నన్ను, ఎందుకు నన్ను ఇలా ఎత్తుకున్నావు అని కోపంగా అంటుంటే అను మాటలకి అప్పుడు ప్రేమ్ నార్మల్ అవుతాడు. నిజంగానే ఒక క్షణం ప్రేమ్కి తను ఎందుకు అనుని ఎత్తుకుని లోపలికి తీసుకువచ్చాడో అర్థం కాదు. వెంటనే అనుని కిందకి దించగానే అను మాత్రం ప్రేమ్ని చంపేసేటట్టు చూస్తుంది. How dare you, నీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే ఎత్తుకుంటావు? నిన్నైతే నాకు దగ్గరకు వచ్చావు, ఈరోజు ఏకంగా నన్నే ఎత్తుకుని నీ ఫ్లాట్లోకి తీసుకుని వస్తావా? అసలు నీ గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? అసలు ఏ రైట్స్తో నువ్వు నన్ను ఎత్తుకున్నావు? నువ్వు నాకు ఫ్రెండ్వా, ఫాదర్వా, లేక హస్బెండ్వా అని అంటూ లాస్ట్లో మాటని అను మింగేసి వెంటనే అటువైపు తిరిగి, ఛ, నేను ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాను, ఇతను నాకు హస్బెండ్ ఏంటి అని చిరాకుగా అనుకుంటూ ఉండగా అను ఏం మాట్లాడిందో ప్రేమ్కి చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూడు, పిచ్చి పిచ్చి థాట్స్ ఏమీ పెట్టుకోకు, అసలు నాకు నీపైన అలాంటి ఒపీనియన్ కూడా లేదు. ఇంకొకసారి ఇలాంటి పిచ్చివాగుడు వాగావనుకో చంపేస్తాను అని ప్రేమ్ చాలా కోపంగా అంటాడు. ప్రేమ్ తనతో కోపంగా మాట్లాడేసరికి అను కూడా కోపంగా ప్రేమ్ వైపుకు తిరిగి, నాకే వార్నింగ్ ఇచ్చే స్టేజ్కి వచ్చావా? నువ్వు నా టీంలో వర్క్ చేసే నార్మల్ ఎంప్లాయ్ అని మర్చిపోతున్నావు, కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు అని అను కోపంగా అంటుంటే, how dare you అని ప్రేమ్ కోపంగా అను వైపుకి రెండు అడుగులు వేయగానే అను భయంగా వెనక్కి అడుగులు వేస్తుంది. ప్రేమ్ కోపంగా తన చేతి పిడికిలి బిగించి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. అసలు నీతో పని లేకపోతే ఈ క్షణమే నిన్ను షూట్ చేసి పడేసేవాడిని, ఎంత ఓపిక పడుతున్నానో అని ప్రేమ్ మనసులో అనుకుంటూ, నా గురించి నిజం తెలిసిన క్షణం అప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతావో నాకు చూడాలనుంది. ఆ రోజు నిజంగా నేను లైఫ్లో మర్చిపోలేని రోజవుతుంది అని ప్రేమ్ సైడ్ స్మైల్ ఇస్తుంటే అను అనుమానంగా ప్రేమ్ వైపు చూస్తూ, వాట్, నీ గురించి నాకు తెలియాల్సింది ఏముంది? నువ్వేమన్నా అంబానీ కొడుకువా ఏంటి, పెద్ద కోటీశ్వరులాగా మాట్లాడుతున్నావు అని అను కూడా కోపంగా అంటుంది.
నీతో డిస్కస్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు అని ప్రేమ్ కోపంగా అంటుంటే, నాకు మాత్రం నీతో మాట్లాడడం ఇష్టమా ఏంటి? అసలు నిన్ను చూస్తుంటేనే నాకు కోపం అనేది పీక్స్లోకి వెళ్ళిపోతుంది. నీలాంటి వాడు నా లైఫ్లోకి ఎందుకు వచ్చాడా అని అనిపిస్తుంది. నీ ఫేస్ చూడాలంటేనే నాకు చాలా చిరాకుగా అనిపిస్తుంది అని అను నోటికొచ్చినట్టు మాట్లాడగానే ప్రేమ్కి మాత్రం అను మాట్లాడిన మాటలకి కోపం పీక్స్లోకి వెళ్ళిపోగా వెంటనే అనుని పక్కనే ఉన్న గోడకి లాక్ చేస్తూ, ఏం మాట్లాడావు నువ్వు? నా ఫేస్ చూస్తుంటే చిరాకు వస్తుందా? నాలాంటి వాడు నీ లైఫ్లోకి ఎందుకు వచ్చాడు అని అనిపిస్తుందా? అసలు నేను నీ లైఫ్లోకి రావడం ఏంటి? నాన్ సెన్స్. మాట్లాడేది కరెక్ట్గా మాట్లాడు. నువ్వు ఒక ఎంప్లాయీ మాత్రమే. నువ్వు అదే కంపెనీలో వర్క్ చేస్తున్నావు, నేను అదే కంపెనీలో వర్క్ చేస్తున్నాను. ఇంకొక మాట నీ నోట్ల నుండి వచ్చిందనుకో, నా కోపానికి నువ్విక్కడే ఇప్పుడే బలవాసి వస్తుంది అని ప్రేమ్ కోపంగా అంటుంటే అను కూడా అంతే కోపంగా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ప్రేమ్ చిరాకుగా ఆనుకి దూరం జరిగి, వెళ్ళు, వెళ్ళి కాఫీ పెట్టి తీసుకునిరా అని చెప్పి సోఫాలో కూర్చుని ల్యాప్టాప్ ఆన్ చేయగానే అను పాపకి ప్రేమ్ మాట్లాడిన మాటకి బుర్ర గిర్రున తిరుగుతుంటే, వాట్, నేను నీకు కాఫీ పెట్టివ్వాలా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పిచ్చి పట్టిందా? నేను నీకు కాఫీ పెట్టి ఇవ్వడమేంటి అని అను చాలా కోపంగా ప్రేమ్ వైపుకి అడుగులు వేస్తుంది. ప్రేమ్ క్రాస్ లెగ్స్ వేసుకుని సూటిగా అను వైపు చూస్తూ వెనక్కి జారబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, సో నువ్వు నాకు కాఫీ పట్టి ఇవ్వను అని అంటావు అంతే కదా అని అనగానే అవును అని అంటుంది అను కోపంగా. సరే అయితే నువ్వెలా నాకు కాఫీ పట్టి ఇవ్వకుండా ఉంటావో నేను చూస్తాను. పాపం త్రీ మంత్స్ నుంచి ఎంతో కష్టపడి నీ టీం మెంబర్స్ అందరి చేత వర్క్ చేయించి నువ్వు కూడా నైట్ అంతా కష్టపడి ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి రేపే ఫైనల్ సబ్మిషన్ ఇవ్వబోతున్నావు కదా అని అనగానే అను ప్రేమ్ మాటలకి ఒక్కసారిగా ఉలిక్కిపడి ప్రేమ్ వైపు చూస్తుంది. ఏమైంది, నేను చెప్పింది కరెక్టేనా అని అంటుంటే ఇవన్నీ నీకెలా తెలుసు అని అను కోపంగా అడుగుతుంది. అదంతా పక్కన పెట్టు, పాపం ఇప్పుడు నీ ల్యాప్టాప్లో నువ్వు నీ స్టాఫ్ చేత అలాగే నువ్వు కష్టపడి చేసిన ప్రాజెక్ట్ ఫైల్ అనేది అలాగే ఉందనుకుంటా అని అంటుంటే ప్రేమ్ ఏం చెప్పబోతున్నాడో అనుకి కొంచెం కూడా అర్థం కాదు. సో ఇప్పుడు కానీ నువ్వు నాకు కాఫీ పెట్టి తీసుకుని రాలేదనుకో, ఇంకొక వన్ అవర్లో ఆ ఫైల్ అనేది నీ ల్యాప్టాప్లో ఉండదు, డిలీట్ అయిపోతుంది అని చెప్పగానే అను కరెంట్ షాక్ కొట్టినట్టు అలాగే బిగుసుకుపోతుంది. అనుని చూస్తున్న ప్రేమ్ పెదవులు చిన్నగా విచ్చుకోగా, నిన్ను ఎలా లాక్ చేయాలో పూర్తి ఇన్ఫర్మేషన్తోనే ఈ ఫ్లాట్కి దిగాను, ఇంకా నా నుండి నిన్ను ఎవ్వరూ కాపాడలేరు అని ప్రేమ్ కోపంగా మనసులో అనుకుంటాడు.
జస్ట్ ఇది నీపైన అనుమానం మాత్రమే, అదే నిజం అని తెలియాలి, అప్పుడు చెప్తా నీ పని అని ప్రేమ్ అను వైపు కోపంగా చూస్తుంటే అను మాత్రం ఇంకా షాక్లోనే ఉంటుంది. హలో, టైం అవుతుంది, త్వరగా వెళ్ళు. ఈ ఫ్లాట్ ఎలా ఉంటుందో నీకు ఆల్రెడీ తెలుసు కదా, ఎందుకంటే నీ ఫ్లాట్ కూడా ఇలాగే ఉంటుంది కదా. ఇంకా నేను నీకు ఏది చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. నీకు కావలసిన గ్రోసరీస్ అన్నీ కూడా కిచెన్లో ఉన్నాయి అని చెప్పగానే అను నార్మల్ అయ్యి ప్రేమ్ వైపు కోపంగా చూస్తూ, నాన్సెన్స్, నువ్వు కాఫీ పెట్టమంటే నేను పెడతానని ఎలా అనుకున్నావు? అంత సీన్ లేదు. అయినా నా ల్యాప్టాప్లో ఉన్న ఫైల్ని నువ్వెలా డిలీట్ చేయగలవు? నా ల్యాప్టాప్ నా దగ్గరుంది, నువ్వెక్కడ డిలీట్ చేస్తావు అని అను హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అంటుంటే హ్యాకింగ్ అని అంటాడు ప్రేమ్. వాట్ అని గట్టిగా అరుస్తుంది అను. నీకు తెలియదు కదా, నేను లండన్లో ఇలా చాలామంది ల్యాప్టాప్స్ని హ్యాక్ చేశాను, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత అని ప్రేమ్ అంటుంటే, బాబోయ్ వీడేంటి కొంపతీసి వీడొక క్రిమినల్ కాదు కదా, అమ్మో వచ్చి వచ్చి ఇలాంటి వాడి కళ్ళల్లో పడ్డానేంటి, వీడేంటి ఏదో హ్యాకింగ్ లండన్ అంటున్నాడు, బాబోయ్ వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకైనా మంచిది రేపు ఒకసారి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత సాగర్తో మాట్లాడాలి, వీడిని నా టీంలో నుండి వెంటనే తీసేయమని చెప్పాలి, అప్పటి వరకు వీడు ఏం చెప్పినా చేయక తప్పదు అని అను మనసులో భయంగా అనుకుంటూ ఉంటుంది. అను ఏం ఆలోచిస్తుందో ప్రేమ్కి అర్థమవుతుంది. నిన్నిలా భయపెట్టకపోతే నేను చెప్పిన పని ఎలా చేస్తావు? ఫ్రెండ్స్తో బయటికి వెళ్దామని ప్లాన్ చేస్తున్నావా? ఎలా వెళ్తావో నేను చూస్తాను కదా అని ప్రేమ్ కోపంగా అనుకుంటూ అను వైపు చూస్తూ, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, వెళ్ళు, ఫ్రిడ్జ్లో మిల్క్ ఉన్నాయి, ఫస్ట్ కాఫీ పెట్టి తీసుకునిరా అని అంటుంటే, వీడేంటి ఏదో పెళ్ళానికి చెప్పినట్టు అలా చెప్తున్నాడు అని అను నోట్లో గొనుక్కుంటూ ప్రేమ్ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి కిచెన్లోకి అడుగు పెడుతుంది. మళ్ళీ అను వెంటనే బయటికి రాగానే ప్రేమ్ అను వైపు చూస్తూ ఏమైంది అని అంటుంటే, నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు, నాకు చిరాకుగా ఉంది, నేను ఫ్రెష్ అయి వస్తాను అని అనగానే మళ్ళీ వస్తావా అని డౌట్గా అంటాడు ప్రేమ్. వెంటనే అను తన రెండు చేతులు పెట్టి ప్రేమ్కి దండం పెడుతూ, బాబు మహానుభావ, తమరిచ్చిన షాక్కి తిరిగి రాకుండా చస్తానా, వస్తాను, నన్ను వెళ్ళని అని అనగానే, రాకపోతే ఇంకొక వన్ అవర్లో నీ ఫైల్ అని ప్రేమ్ అంటుంటే, వద్దు వన్ అవర్ కాదు టెన్ మినిట్స్లో నీ కళ్ళ ముందుంటాను సరేనా అని అను పళ్ళు కొరుకుతూ గట్టిగా చెప్పి అక్కడి నుండి ఫ్లాటు డోర్ ఓపెన్ చేసి తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతుంది. రాకపోతే అప్పుడుంటుంది నీ పని అని ప్రేమ్ అనుకుంటూ ఇంకా తను ల్యాప్టాప్ వర్క్లో పడిపోతాడు.
అను తన ఫ్లాట్కి వెళ్ళి చిరాకుగా నోట్లో తిట్టుకుంటూ కబోర్డ్లో ఉన్న తన డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. వర్ష కిచెన్లో టిఫిన్ ప్రిపేర్ చేసే పనిలో బిజీగా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత అను బయటకొచ్చి రెడీ అయ్యి, ఛా, ఇలాంటి చెత్త వెధవ కోసం నేను రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. అయినా వాడి కటౌట్కి వాడు మాట్లాడే మాటలకి కొంచెమైనా పోలికుందా? వాడిని చూస్తే ఒక కంపెనీని రన్ చేసేవాడిలాగా కనిపిస్తున్నాడు, కానీ వాడి మాటలు పక్కా క్రిమినల్ బ్యాచ్ లాగా కనిపిస్తుంది. బాబోయ్, కటౌట్ చూసి అస్సలు మోసపోకూడదు. నిజంగానే వాడు లండన్లో సిస్టమ్స్ని హ్యాక్ చేసే బ్యాచ్కి చెందినవాడేమో. ఎందుకైనా మంచిది, రేపు ఆ ప్రాజెక్టు ఫైనల్ సబ్మిషన్ జరిగే వరకు వీడితో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఆ సాగర్కి చెప్పి వీడిని వెంటనే నా టీంలో నుండి తీసేయమని రిక్వెస్ట్ చేయాలి అని చిరాకుగా తన చున్నీ తీసుకుని వేసుకోగానే వర్ష బయటకొచ్చి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ అయిపోయింది అని అంటుంటే, నాకు చిన్న వర్క్ ఉంది వర్ష, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తాను ప్లీజ్ అని అనగానే, ఇప్పుడా, రామ్ కూడా వస్తాడు కదా అని వర్ష అంటుంటే, అంటే అది బంటితో మాట్లాడాలి అని చెప్పగానే, అప్పుడే స్టార్ట్ చేసావా, సరే వెళ్ళి త్వరగా రా అని వర్ష అంటుంది. సరే అని చెప్పి అను తన ఫ్లాట్ నుండి బయటకొచ్చి అటు ఇటు చూస్తుంది. హమ్మయ్య, ఎవరూ లేరు, లేకపోతే ఈరోజు కొత్తగా వచ్చిన వీడి ఫ్లాట్లోకి వెళ్ళడం ఎవరైనా చూశారంటే నన్ను తప్పుగా అనుకుంటారు అని అను స్పీడుగా ప్రేమ్ ఫ్లాట్ ఓపెన్ చేసి వెంటనే కంగారుగా రూమ్ డోర్ లాక్ చేస్తుంటే, ఏమైంది, ఎవరైనా తరుముతున్నారా ఏంటి, అంత కంగారు పడుతున్నావు అని ప్రేమ్ చిరాకుగా అంటాడు. వీడికంటే చక్కగా ఏసీలో కూర్చుని ఏదైనా మాట్లాడతాడు, ఒక అమ్మాయిగా నాకు భయం ఉంటుంది కానీ అని అనుకుంటూ నథింగ్ అని చెప్పి అను కిచెన్ వైపుకి అడుగులు వేస్తుంది. ప్రేమ్ వెళ్తున్న అను వైపే చూస్తూ ఉంటాడు. అప్పుడే స్నానం చేసి రావడం వలన అను ఫేస్ చాలా బ్రైట్గా కనిపిస్తుంటే ప్రేమ్ అను నుండి చూపు తిప్పుకోలేక అలాగే చూస్తూ ఉంటాడు. అను కిచెన్లోకి అడుగుపెట్టి చుట్టూ చూస్తుంది. అవును, ఇంతకీ ఏం చెప్పాడు నాకు అని అను ఆలోచిస్తూ, అవును కాఫీ పెట్టమని అన్నాడు కదా, అసలు దానికి నేనెలా ఒప్పుకున్నాను? ఇప్పటి వరకు పుట్టి పెరిగిన దగ్గర నుండి ఒక్కరోజు కూడా కిచెన్లోకి వచ్చిందే లేదు. ఇంటి దగ్గర అమ్మ కుకింగ్ చేస్తుంది, ఇక్కడేమో వర్ష కుకింగ్ చేస్తుంది. ఇప్పుడు వీడికి కాఫీ ఎలా పెట్టాలబ్బా అని అను అటు ఇటు కిచెన్లో తిరుగుతూ ఉంటుంది. ప్రేమ్ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ తనకి అనుమానం వచ్చి కిచెన్ డోర్ దగ్గరికి వచ్చి చూడగానే అను అటు ఇటు తిరగడం చూసి, నేను చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి, ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు అని అంటుంటే ప్రేమ్ మాటకి అను ఒక క్షణం ఉలిక్కిపడి ఛ ప్రతి క్షణం వీడెంట్రీ ఏంటి అని చిరాకుగా అనుకుంటూ అది నాకు కాఫీ పెట్టడం రాదు అని చిన్నగా అంటుంటే వాట్, ఇందాక పెడతాను అన్నావు కదా, ఏంటి నాటకాలు చేస్తున్నావా? నువ్వు ఎన్ని నాటకాలు ఆడినా కూడా నా నుండి తప్పించుకోలేవు. ముందు స్ట్రాంగ్గా కాఫీ పెట్టి తీసుకునిరా, అర్థమైందా అని చెప్పి ప్రేమ్ అక్కడి నుండి మళ్ళీ హాల్లోకి వెళ్ళిపోతాడు. అను కోపంగా వెళ్తున్న ప్రేమ్ని చూస్తూ తన రెండు చేతులు పైకి పెట్టి వీడిని చూస్తుంటే పీక పిసికి చంపేయాలన్నంత కోపం వస్తుంది. ఏంటో పెళ్ళానికి ఆర్డర్ వేసినట్టు ప్రతిసారి ఆర్డర్ వేసి వెళ్తున్నాడు. నిజంగా వీడే కనుక నాకు మొగుడుగా వస్తే ఫస్ట్ రోజే పాయిజన్ పెట్టి చంపేస్తాను అని అను కోపంగా అనుకుంటూ మొబైల్ కూడా తీసుకుని రాలేదు. ఈ కాఫీ ఎలా పెట్టాలో ఏంటో, ముందుగా స్టవ్ మీద పాలు పెడితే సరిపోతుంది అని చెప్పి అను ఫ్రిడ్జ్లో నుండి పాలు తీసి ఇంకా గిన్నెలో పోసి స్టవ్ మీద పెడుతుంది. అవును, క్యాంటీన్లో అన్న కాఫీ పెడతాడు కదా, ఒకసారి గుర్తు తెచ్చుకుంటే పోలా అని అనుకుంటూ కాఫీ కలపడం గుర్తు తెచ్చుకుని హా గుర్తుకొచ్చింది అని చెప్పి ఇంతకీ కాఫీ పౌడర్ ఏది అని పక్కనే ఉన్న వాటిని చూస్తుంది. హా ఇదే కదా కాఫీ పౌడర్ అని చెప్పి దానిని పక్కన పెడుతుంది. షుగర్ ఎక్కడుంది అని చెప్పి షుగర్ కూడా వెతికి, అవును ఇంతకీ షుగర్ ఎంత వెయ్యాలి? ఆ అన్న దగ్గరున్న బాక్స్ చాలా పెద్దది, దగ్గర దగ్గర ఒక వన్ కేజీ వరకు షుగర్ యాడ్ చేస్తాడు. వీడు ఒక్కడే కాబట్టి ఒక టెన్ స్పూన్స్ వేస్తే సరిపోతుందనుకుంటా అని చెప్పి అను పక్కనే ఉన్న టేబుల్ స్పూన్ తీసుకుని టెన్ స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తుంది. హాఫ్ లీటర్లో ఉన్న పాలని మరిగించి మరిగించి పావు లీటర్ చేస్తుంది అను పాప. అబ్బా ఇంకా ఎంతసేపు మరిగించాలి, నాకు తెలిసి అయిపోయే ఉంటుంది అని చెప్పి పక్కనే ఉన్న కప్పు తీసి అందులో పాలని పోసి, అవును ఇంతకీ కాఫీ పౌడర్ ఎన్ని స్పూన్స్ యాడ్ చేయాలి? షుగర్ అయితే టెన్ స్పూన్స్ యాడ్ చేస్తాను. అమ్మో ఇది కాఫీ పౌడర్ కదా, ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేస్తే సరిపోతుంది అని చెప్పి three tablespoons coffee powder తీసి ఒక కప్పు పాలల్లో కలుపుతుంది. వావ్ అను, ఫస్ట్ టైం లైఫ్లో కాఫీ పెట్టావు. చా నీ చేతి కాఫీ తాగే అదృష్టం ఈ ఎదవకి దక్కింది. ఏం చేస్తాం తలరాత అంతా అని చెప్పి, అబ్బా కమ్మటి వాసన వస్తుంది నాకే, ఈ కాఫీని చూస్తుంటే నోరూరుతుంది. నాకు తెలిసి వీడు ఇలాంటి కాఫీ లైఫ్లో తాగి ఉండడు. కప్పులో ఒక చుక్క కూడా మిగలకుండా పూర్తిగా తాగేస్తాడేమో. సరే వాడి కోసమే కదా పెట్టింది, మళ్ళీ వచ్చి నేను పెట్టుకుందాంలే అని చెప్పి అను కాఫీ కప్పు ట్రేలో పెట్టుకుని ప్రేమ్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. నిజం అను, అలాంటి కాఫీ ప్రేమ్ లైఫ్లో తాగి ఉండడు.
ప్రేమ్ అను వైపు చూసి తన చేతిలోన కాఫీ కప్పు ఒక చేతితో పట్టుకుని మరొక చేతితో ల్యాప్టాప్ వర్క్ చేస్తూ ఉంటాడు. ఏంటో ఎప్పుడు చూసినా ఈ ల్యాప్టాప్ పట్టుకునే ఉంటాడు. నిజంగానే ఎంతమంది సిస్టమ్స్ని హ్యాక్ చేస్తున్నాడు శాడిస్ట్ గాడు అని ప్రేమ్ని ఒక రేంజ్లో తిట్టుకుంటూ ఉంటుంది అను పాప. ప్రేమ్ ల్యాప్టాప్ వర్క్ చేస్తూ కాఫీ సిప్ చేయగానే ఒక క్షణం అలాగే షాక్లో ఉండిపోతాడు. మళ్ళీ అనుమానంగా అను వైపు చూస్తూ మరొక సిప్ చేయగానే వెంటనే తన నోట్లో ఉన్న కాఫీని పక్కకి ఊసేసి అనుని చంపేసేటట్టు చూస్తాడు. ఇదేంటి వీడి ఎక్స్ప్రెషన్ ఇలా ఉందేంటి, కావాలని యాక్ట్ చేస్తున్నట్టున్నాడు. ఈ అను పెట్టిన కాఫీ తాగి బాగుంది అని చెప్పలేక కావాలనే ఇదంతా చేస్తున్నాడు, వేస్ట్ ఫెలో అని అను మళ్ళీ ప్రేమ్ని తిట్టుకుంటూ ఉంటుంది. ప్రేమ్కి మాత్రం అను ఇచ్చిన కాఫీ చేదు విషపాతంలాగా ఉంటే మరోపక్క భయంకరమైన స్వీట్నెస్ రెండు మిక్స్ అయ్యి ఇంకొకసారి కాఫీ అన్న పదం కూడా తన నోటి నుండి రాకూడదన్నట్టున్నాయి ప్రేమ్ ఎక్స్ప్రెషన్స్. ఏంటి వీడు నా వైపు అలా చూస్తున్నాడు, అయినా ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఏంటి, వీడికి ఇంత మంచిగా కాఫీ పెట్టినా కూడా ఆ చూపేంటి అని అను చిరాకుగా మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్రేమ్ కోపంగా పైకి లేచి నుంచుని, ఏంటి చంపేద్దామని ప్లాన్ చేసావా అని చాలా సీరియస్గా అంటాడు. వాట్, నిన్ను చంపితే నాకేం వస్తుంది, నువ్వేమన్నా కొన్ని కోట్లకి ఆస్తి పడవా, పోనీ చంపితే ఆస్తన్న వస్తుంది అని అనుకోవడానికి అని అను నార్మల్గా అంటుంటే ప్రేమ్కి మాత్రం అను మాటలు వేరే విధంగా అర్థమవుతాయి. ప్రేమ్ తన చేతిలో ఉన్న కప్పు పక్కన పెట్టి, సో నేను కోటీశ్వరునైతే నన్ను చంపడానికి కూడా వెనుకాడవన్నమాట అని ప్రేమ్ కోపంగా అంటుంటే, ఇంకా అదొకటే తక్కువైంది నా ప్రాణానికి అని అను చిన్నగా గొనుక్కుంటూ, మీరు చెప్పినట్టు కాఫీ పెట్టి ఇచ్చాను కదా, ఇంక నేను వెళ్ళొచ్చా అని చిరాకుగా అంటుంది. దీన్నెవరైనా కాఫీ అంటారా అని ప్రేమ్ కోపంగా అనగానే, దానికేమైంది, మీకోసం ఎంతో కష్టపడి కాఫీ పడితే దానికి వంకలు పడతారా? అవును, కాఫీ అమృతంలాగా ఉన్నా కూడా మీ మనసులో ఉన్న నాపై కోపంతో అలాగే కనిపిస్తుంది అని అను కోపంగా అంటుంటే, వాట్, నీపై కోపంతో కాఫీకి వంకలు పడుతున్నానా? ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పచ్చి పనులు చేశావంటే చంపేస్తాను, కావాలని ఇదంతా చేశావని అర్థమవుతుంది. బాబు ప్రేమ్, దానికి నిజంగా కాఫీ పెట్టడం రాదు, ఎప్పుడు తెలుసుకుంటావో ఏంటో. ఇంకొకసారి జన్మలో కాఫీ తాగకుండా చేసావు కదా, అస్సలు మర్చిపోను. వెళ్ళు, వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చెయ్యి అని ప్రేమ్ కోపంగా అంటుంటే వాట్ అని గట్టిగా అరుస్తుంది అను.
బాబు ప్రేమ్, ఏం చేయాలని అనుకుని ఏం చేస్తున్నావు? అనుని అబ్జర్వ్ చేయాలని వచ్చి అనుకి ఒక రకంగా టార్చర్ చూపిస్తున్నావు కదా. పాపం అను రామ్తో బయటికి వెళ్తుందన్న ఆలోచనతో తనని నీ ఫ్లాట్లోనే లాక్ చేసేస్తున్నావు. అసలు తనని ఎందుకు నీ ఫ్లాట్లో లాక్ చేస్తున్నావో ఒక్కసారి అయినా ఆలోచించావా? ఏమంటారు ఫ్రెండ్స్? పాపం ఒక కాఫీకి ప్రేమ్కి చుక్కలు చూపించింది. ఇంక మన అను పాపని బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయమంటున్నాడు. ఈసారి ప్రేమ్ ఏమైపోతాడో ఏంటో. స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.